హాయ్, హలో, నమస్తే. Welcome to Dare Media. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అని నాటి సినీ కవి పాడిన పాట వీళ్ళని చూస్తే గుర్తుకొస్తుంది. 37 ఏళ్ల క్రితం చదువుకున్న వారంతా నేటికి ఆ స్నేహగీతాన్ని ఆలపిస్తూ ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ప్రతి ఏటా సరదాగా గడుపుతున్నారు. తాడేపల్లిగూడెం జడ్పీ ఉన్నత పాఠశాలలో 1978 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసుకున్న ఆ విద్యార్థుల అపూర్వ కలయికపై ఈ కథనం.
To the sunrise, feel the ocean. Life is like a river. Every step we take, another story comes. What we leave behind, only heaven knows. Oh, time is moving, don't let it slip away.
37 సంవత్సరాల క్రితం వారంతా ఒకే తరగతిలో కలిసి చదువుకున్నారు, ఆడి పాడారు, చదువులో పోటీ పడ్డారు. చివరికి వారు వారు వివిధ వృత్తుల్లో స్థిరపడి ఎవరి జీవనం వారు అన్నట్టుగా యాంత్రిక జీవనంలో పడిపోయారు. ఇది కొందరికి నచ్చలేదు. అందరం కలిసి ప్రతి ఏటా ఒక కార్యక్రమం నిర్వహించుకోవాలని తలంచారు. 2010లో స్నేహబంధం అనే కార్యక్రమం పేరుతో స్నేహితులంతా ఏకం చేసి కలిసి గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. అప్పటి నుంచి నేటి వరకు వారంతా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు కలిసి సహపంక్తి భోజనాలు చేస్తామా అన్నట్టు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ మిగిలిన పూర్వ విద్యార్థులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. తాజాగా కొండ్రుప్రోలు శివారులోని ఓ తోటలో కార్తీక వనభోజనాల ద్వారా కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడిపారు. నాటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఆ రోజుల్లో తమకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుల యోగక్షేమాలు తెలుసుకుని వారిని కలిసి ఆశీస్సులు కూడా తీసుకున్నారు.
మేము 78 and 79 బ్యాచ్లో ఉన్నాం. అప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అందరూ ఒక 12 సంవత్సరాల నుండి ఇది ఇలాగే జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నారు. ఈ సంవత్సరం మేము వచ్చాము, చాలా సంతోషంగా ఉంది.
మన సభ్యులందరూ ఇక్కడ కలుసుకుని మనమే కాకుండా మనకి చదువు నేర్పినటువంటి, విలువలు నేర్పినటువంటి మన ఉపాధ్యాయుల్ని కూడా ఇక్కడికే పిలవటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన టీచర్ గారు అయినటువంటి మాలతి మాధవన్ గారు, అలాగే డివైయు గారు రిటైర్ అయినటువంటి వెంకటరామయ్య గారు మాస్టారు, అలాగే చలపతిరావు గారిని కూడా వాళ్ళని ఆహ్వానించడం కూడా జరిగింది. వాళ్ళు చివరి టైంలో కూడా రావటానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కూడా చక్కగా ఈరోజు కలుసుకుని క్షీణించిపోతున్నటువంటి విలువల్ని మన తరం వారికి కూడా మనం అందించవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఇప్పుడు ఏంటంటే బిజీలో పడి అందరికీ ఎవరికి వాళ్ళు టైం లేదని ఫ్రెండ్స్ తోటి కానీ, చుట్టాలతోటి కానీ, బంధువులతోటి కానీ కలవటం చాలా తగ్గిపోతుంది. అటువంటి పరిస్థితి లేకుండా ఎప్పటి నుంచో మనం విడిపోయినప్పటికీ 2010లో రామచంద్రరావు గారి తోటలో కలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా జరుపుకున్నటువంటి ఏ సంఘం కూడా లేదని మనం చెప్పొచ్చు, ఎక్కడ కూడా లేదని చెప్పొచ్చు.
రాష్ట్రంలోనే లేదు.
కాబట్టి దీనికి కృషి చేస్తున్నటువంటి మనకు మెయిన్ నలుగురు ఐదుగురు సభ్యులు ఉన్నారు. వాళ్ళందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ఇలాగే మనం ఎప్పటి వరకు ఉంటామో తెలీదు, అప్పటి వరకు కూడా కొనసాగిస్తారని తెలుపుకుంటూ మనకి కలుసుకోవటం వల్ల మన ఆయుష్ కూడా పెరుగుతూకి అవకాశం ఉంటుంది. మనం చిన్నతనంలో అంటే 15-16 సంవత్సరాలు ఎలా ఉన్నామో ఆ విషయం గుర్తు తెచ్చుకోవటం వల్ల మనకు స్ఫూర్తిదాయకంగా ఉండి కొంతకాలం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఎంతకాలం ఉంటామో ఎవరికీ తెలీదు. ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండటానికి ఇటువంటి సమావేశాలు దోహదపడతాయని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
స్నేహబంధం సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం గత 15 సంవత్సరాలుగా ఈ స్నేహబంధం అనే కార్యక్రమాన్ని చేసుకుంటూనే ఉన్నాము. ఈ 15 సంవత్సరాల్లో మన స్నేహితులు అందరం కలిసి కొంతమందికి ఎవరు ఇప్పుడు స్టూడెంట్స్ లేని స్టూడెంట్స్కి కొంత పుస్తకాలు పంచిపెట్టడం అని, ఫీజుల నిమిత్తం డబ్బులు ఇవ్వడం అని చెప్పి జరిగింది. వృద్ధాశ్రమాల్లో కూడా కొంతమందికి వాటర్ ఫిల్టర్లని, ఆ రోజు భోజనాల కార్యక్రమాలని ఇవన్నీ చేయడం కూడా జరుగుతుంది మన స్నేహబంధం కార్యక్రమం తరపున. ఇందులో ఎవరు చేసినా మన స్నేహబంధం అనే బ్యానర్ మీదే చేస్తున్నాం కాబట్టి మన అందరం కలిసి ఎవరికి అవకాశం ఉన్నంత వరకు వాళ్ళ లేని వాళ్ళకి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేద్దామని ముందు ముందు కూడా చేయాలని నేను కోరుకుంటూ విరమిస్తాను.
మన ఫ్రెండ్స్ అందరం కలిసి మళ్ళీ ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి హైదరాబాద్ నుంచి దూర దూర ప్రాంతాల నుంచి కూడా మన ఫ్రెండ్స్ అందరూ వచ్చి అందరం కలిసి ఉండాలని, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ రోజు మన అందరం ఇలా వచ్చి అందరం కలిసి ఉండటం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఏంటంటే మన అందరం రిటైర్ అయిపోయే పరిస్థితి దాటిపోయిన వాళ్ళమే, దాటి ఇంకా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక్కసారి మళ్ళీ మనం అందరం కలిసి మళ్ళీ సంతోషం పంచుకుంటానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనందరం చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా మన వాళ్ళు రావాల్సిన వాళ్ళు ఇంకా ఏంటంటే మనం 60 సంవత్సరాలు దాటిపోయినాయి. ఇంకా మనం వాళ్ళు వీళ్ళు అనుకున్నాం కాదు, ఎవరు ఎక్కడ కలిసినా సరే మనం ఒక సంఘం కింద ఎలా కలిసి ఉంటాం అనేది చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మన వాళ్ళందరూ ఇంకా ఇంకా అందరూ వచ్చి ఉంటే ఇంకా హ్యాపీగా ఉండు. కానీ మనందరం ఎప్పుడు ఎక్కడ కలుసుకున్నా మనందరం మళ్ళీ ఒకరికొకళ్ళు సంతోషంగా ఉండాలని, అందరం బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు ఇలా అందరం.
ఈరోజు వనభోజన కార్యక్రమం స్నేహబంధం తరఫున మేము 2010ని స్టార్ట్ చేసాం. అప్పుడు కానీ కూడా నిరామరతగా మేము ఈ కార్యక్రమం వనభోజన కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మా స్నేహబంధంలో ఉన్నటువంటి మా సోదరులు కానీ మా సోదరుమణులు కానీ మా అందరికీ సహకరిస్తూ ఏటా కూడా ఎక్కడెక్కడి నుంచో రావటం, హైదరాబాద్ నుంచి అలాగే విజయవాడ నుంచి మా సోదరులు సోదరిమణులు కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వీరందరూ వచ్చి అందరినీ ఆహ్లాదపరచడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి నేను ఈ స్నేహబంధానికి కన్వీనర్ అయినటువంటి షేక్ మైనుద్దీన్ నా పేరు. నేను 2009 కాడి నుంచే ఎక్కడెక్కడ ఉన్నారు మా ఫ్రెండ్స్ అలా డేటా సేకరించి 2010లో రూపకల్పన చేయడం జరిగింది.
స్నేహబంధం 78-79 తాడేపల్లిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో 10వ తరగతి చదివినటువంటి పూర్వ విద్యార్థులం మేమందరం. స్నేహబంధం అనే పేరుతోటి గత 2010వ సంవత్సరం నుంచి నేటి వరకు కూడా ఏ సంవత్సరం వదలకుండా 13 సంవత్సరాల పాటు, కరోనా 2 సంవత్సరాలు మానేసి మిగిలినటువంటి 13 సంవత్సరాలు కూడా పూర్తిగా స్నేహితులందరం కూడా కలుసుకొని వనభోజనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది. మొదటిసారిగా 2010లో మొదటిసారిగా కలుసుకున్నప్పుడు అందరూ మన పెత్తాడిపల్లికి సంబంధించినటువంటి మా స్నేహితుడు అయినటువంటి రామచంద్రరావు, పరిమి రామచంద్రరావు తోటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నాటినటువంటి మొక్క నేడు మరి మానయ్యి మహావృక్షమయ్యి ఏనాడు కూడా చెదిరిపోకుండా స్నేహబంధం అనేటువంటిది కంటిన్యూగా జరుగుతూ ప్రతి సంవత్సరం కూడా వనభోజనాల కార్యక్రమం జరుపుకొని రమారమి 125 నుంచి 150 మంది మధ్యలో స్నేహితులందరినీ కలుసుకోవడం, కలుసుకున్న తర్వాత అందరం కూడా సరదాగా వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబ సమస్యలు కానీ వాళ్ళ గత స్నేహంలోనూ చేసుకున్నటువంటి ఆనందాలు కానీ అన్నీ పంచుకుంటూ అందరం కూడా చాలా సంతోషంగా మరి ముందుకు కొనసాగడం జరుగుతున్నది. మా స్నేహితుల్లోనూ వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, టీచర్స్, అలాగే మరి ఆర్థికంగా బాగా స్థిరపడి ఉన్నటువంటి వారు, రైతులు కానీ, అలాగే మా స్నేహితుల్లోనూ డిఎస్పి ఒక ఆయన ఉన్నారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నారు, అలాగే లేబర్ కమిషనర్ కూడా ఉన్నారు. ఇలా కాకుండా మా ఫ్రెండ్ వాళ్ళ మిస్సెస్ కూడా ఇప్పుడు ప్రజెంట్ బీహార్ రాష్ట్రంలోని పాట్నా హైకోర్టు జడ్జి గారు అనుపమ చక్రవర్తి గారు, వారు కూడా మా ఫ్రెండ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్. అంటే మేమంతా కూడా ఇంత చక్కటి వాతావరణంలో పదవులు కానీ వాళ్ళ యొక్క ఉన్న ఆర్థిక స్థితిగతులు కానీ పూర్తిగా మర్చిపోయి స్నేహబంధంతో అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ ప్రతి సంవత్సరం కలుసుకోవడం, వనభోజనాల కార్యక్రమం పూర్తి చేసుకోవడం, తర్వాత స్నాక్స్ అన్నీ తీసుకుని ఈవినింగ్ 5కి ఎవరి మట్టుకాలు డిస్పాచ్ అవడం ప్రతి సంవత్సరం జరిగేటువంటి విషయం ఇది.